రాష్ట్రంలో Montha తుఫాను ప్రభావం ఇప్పుడే ఎక్కువగా మొదలైంది. కోనసీమ జిల్లా అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని తాకినట్లు అధికారులు ప్రకటించారు. వాస్తవానికి ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు తీరానికి దగ్గరలో ఉంది, స్లోగా కదులుతోంది. అందువల్ల ఒక 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు ప్రకటించారు. ప్రధానంగా కాకినాడ, మచిలీపట్నం, విశాఖ ఈ తీరాల వద్ద గట్టి భద్రతా ఏర్పాట్లు చేశారు. తీర ప్రాంతంలోని అన్ని గ్రామాల్లో కూడాను మత్స్యకారులను, అట్లాగనే ఆ గ్రామాలలో ఉండే జనాన్ని సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించడంలో అధికారులు సఫలమయ్యారు. ప్రధానంగా పోలీసులు, అట్లాగనే భద్రతా సిబ్బంది కూడా ప్రజలకు నచ్చజెప్తూ వాళ్ళను రాత్రిపూట ఇళ్లల్లో ఉండకుండా, అంటే సముద్ర తీర ప్రాంతంలోని గ్రామాలలో వారిని రాత్రిపూట ఇళ్లల్లో ఉండకుండా పునరావాస కేంద్రాలకు తరలించడానికి గట్టి చర్యలు తీసుకున్నారు. అట్లాగనే ఈ అంతర్వేదిపాలెం వద్ద తీరాన్ని తాకింది అని అంటున్నారే కానీ తీరం నుంచి పూర్తిగా దాటడానికి 4 నుంచి కనీసం 5 గంటల సమయం పట్టే అవకాశం ఉందని కూడా అధికారులు అంటున్నారు. అంటే రాత్రి 12 గంటల తర్వాత ఈ తుఫాను అసలు సముద్ర తీరాన్ని దాటే అవకాశం ఉంది, అప్పటి వరకు దాటే అవకాశం లేదు. అయితే అసలు ఈ తుఫాను, Montha తుఫాను నిజంగా ఉదయం నుంచి చూస్తామంటే విచిత్రంగా ఉంది. వాతావరణ పరిస్థితులు చాలా విచిత్రంగా ఉన్నాయి. కాసేపు ఎండగాస్తుంది, కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఈదురుగాలులు లేకపోతే భయంకరమైన గాలి వస్తుంది. సముద్రంలో ప్రధానంగా కాకినాడ తీరంలోని ఉప్పాడ వద్ద సముద్రంలో భయంకరమైన అలలు ఒక్కోసారి ఎగసిపడుతున్నాయి, ఒక్కోసారి అలలు తగ్గుతున్నాయి. ఇట్లా రకరకాలుగా వాతావరణం మార్పులు చెందుతూ వస్తుంది. అధికారులు ఊహించినంతగా పగలుపూట అంత భయంకరమైన పరిస్థితులలో సముద్రము లేదు. అయితే రాత్రిపూట ఈ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులు కోరుతున్నారు. ప్రధానంగా కోనసీమ జిల్లా వాసులు, అలాగే అంతర్వేదిపాలెం వద్ద ఆ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఉన్నతాధికారులు కోరుతున్నారు. అయితే దాదాపు ఈ తుఫాను వల్ల పెద్ద ప్రమాదం లేదు, కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రతి గంటకు గంటకు రివ్యూ చేయడము, అట్లాగనే ఆర్టీజీఎస్లో కూర్చొని ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకోవడము, ఇప్పటికే ఇవాళకే దాదాపు 3 సార్లు అధికారులతో సమీక్ష చేశాడు. అట్లాగనే రాత్రి కూడా ఇక గంట గంటకు సమాచారాన్ని తెప్పించుకునే పనిలో ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని చూసినప్పుడు Montha తుఫాను ప్రభావం కోనసీమ జిల్లాలో ఎక్కువగా ఉంటుంది, అంతర్వేది ప్రాంతంలో బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉన్న జనమంతా కూడాను వీలైనంత వరకు బయటకు రాకుండా ఉండాలని చెప్పేసి అధికారులు కోరుతున్నారు.